పూజగదిలో పెట్టకూడని దేవుళ్ల ఫోటోలు ఇవిగో, ఉంటే వెంటనే తీసేయండి. vastu ప్రకారం అనుసరించడం వలన మంచి జరుగుతుంది. ఇంట్లో సానుకూల శక్తి ప్రవహిస్తుంది, ప్రతికూల శక్తి తొలగిపోతుంది. హిందూ మతంలో ముప్పై మూడు కోట్ల దేవుళ్ళు దేవతలు ఉన్నారు. మన ఇంటి పూజ గదిలో మనకు ఇష్టమైన దేవుళ్ల ఫోటోలను, దేవతల ఫోటోలని పెడుతూ ఉంటాము. రోజూ దీపారాధన చేసి పూజ చేస్తూ ఉంటాము. అయితే చాలా మందికి ఎటువంటి ఫోటోలను పూజ మందిరంలో పెట్టుకోకూడదు అనేది తెలియదు. కొన్నిటిని పెట్టడం వలన సానుకూల శక్తి తొలగిపోయి ప్రతికూల శక్తి కలుగుతుంది. అలాగే ఇబ్బందుల్ని కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. పూజ మందిరంలో చేసే పొరపాట్లు మనపై ప్రభావం పడతాయి. కాబట్టి తప్పులు చేస్తున్నట్లయితే సరిచేసుకోవడం మంచిది. పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లో ఈ పొరపాట్లు చేయకండి. శని దేవుడు ఫోటో. పూజ గదిలో ఎప్పుడూ కూడా శని దేవుడు ఫోటో ఉండకూడదు. శని దేవుడిని పూజ గదిలో పెట్టి పూజించకూడదు. ఈ తప్పును చేయడం వలన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని గుర్తు పెట్టుకోండి. కాలభైరవుడు. పూజ మందిరంలో కాలభైరవుడు ఫోటో లేదా విగ్రహాన్ని పెట్టి పూజించకూడదు. ఎక్కువగా తంత్ర విద్యలో కాలభైరవుడిని ఆరాధిస్తారు. కనుక పూజ గదిలో ఈ ఫోటోని కూడా పెట్టకండి. కాళీమాత. ఎలా అయితే శని దేవుడు ఫోటోని పూజ మందిరంలో పెట్టి పూజించకూడదు, అలాగే కాళీమాత ఫోటోని కూడా పూజ మందిరంలో పెట్టి పూజించకూడదు. vastu శాస్త్రం కూడా ఇదే విషయాన్ని చెప్తోంది. కాళీమాత విగ్రహం లేదా ఫోటోని పూజ మందిరంలో పెట్టి పూజించడం వలన ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మహిషాసుర మర్దిని. మహిషాసుర మర్దిని అవతారంలో దుర్గాదేవి రాక్షసుల్ని చంపుతారు. కాబట్టి ఇలాంటి ఉగ్రరూపం దాల్చిన దుర్గాదేవి ఫోటోలని కూడా పూజ గదిలో పెట్టి పూజించకూడదు. ఈ తప్పు చేస్తే కూడా ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు లోకాలకు అధిపతి. పూజ గదిలో బ్రహ్మదేవుడు ఫోటో పెట్టి పూజించకూడదు. తల్లి సావిత్రి శాపం వలన బ్రహ్మదేవుడిని పూజించకూడదని పురాణాల్లో చెప్పబడింది. ఈ దిక్కులో పూజ మందిరాన్ని ఉంచుకోండి. పూజ మందిరం ఈశాన్యం వైపు ఉండేటట్టు చూసుకోవాలి. ఈ దిక్కులో పూజ మందిరం ఉంటే ఇంట్లోకి సానుకూల శక్తి వచ్చి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఇబ్బందుల నుంచి గట్టెక్కొచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు. కాబట్టి పూజ మందిరాన్ని ఇంట్లో నిర్మించేటప్పుడు ఖచ్చితంగా ఈశాన్యం వైపు ఉండేటట్టు చూసుకోండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.